నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. బుచ్చినాయుడు కండ్రిగ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పరిశుభ్రతతోనే ఆరోగ్యం అనే కార్యక్రమం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి రెండవ శనివారం మండలంలోని వసతి గృహాలు అన్నింటినీ పరిశీలించి పిల్లలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించవలనని ఆదేశించడమైంది. ఈ ఆదేశాలు అనుసారం తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని బీసీ బాలుర వసతి గృహం, ఎస్సీ బాలుర వసతి గృహం, సి వార్డు సుహాశ్రీ మరియు బాలికల వసతి గృహాన్ని మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు, సూపర్వైజర్లు, ఆరోగ్య సిబ్బంది అందరూ సందర్శించి వంటశాల, మూల విసర్జనశాల, మూత్రశాల పరిసరాలను పరిశీలించి తగు సూచనలు ఇవ్వడమైంది. ప్రతి శుక్రవారం నిల్వ ఉన్న నీటిని పూర్తిగా ఖాళీ చేసి మరలా పట్టుకొని డ్రై డే, ఫ్రైడే పాటించవలసిందిగా, త్రాగునీటిని వేడి చేసి చల్లార్చి పిల్లలకు ఇవ్వవలసిందిగా తెలపడమైంది. కూరగాయలు, ఆకుకూరలు మొదలగు వాటిని శుభ్రంగా కడిగి వంట చేయవలసిందిగా తెలపడమైంది. కుళ్ళిన కాయగూరలు గాని, పగిలిన గుడ్లు గాని, లీకేజ్ అయిన పాలు గాని, పురుగులు పట్టిన బియ్యం గాని, పప్పు గాని వాడకూడదని తెలిపారు. అలాగే వంట వండేవారు పరిశుభ్రంగా ఉండాలని, వండిన తర్వాత వాటిపై మూతలు భద్రపరిచి ఉంచుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వసతి గృహం సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది పాల్గొనడం జరిగింది. S R seven T V news reporter B Ramachandraiah.
ఆ, అవి మాత్రమే తీసుకోవాలి. లేదు మీ దగ్గర డబ్బులు ఉంటే మంచి ఫ్రూట్స్, బాగుండే ఫ్రూట్స్ ఏవైనా సరే, దాన్ని మీకు ఎంత డబ్బులకి ఫ్రూట్స్ వస్తుందో మంచివిగా బాగుండేవిగా, ఈగలు ముసరంది, దెబ్బ తగలంది, పొళ్ళంది, అటువంటి వాటిని తీసుకుని తినండి, ఓకేనా? మిగతావి మాత్రము తినకూడదు ఎక్కువ. చికెన్ పకోడాలు అవి వేస్తారు, ఆ నూనె చూసారు ఎట్లా ఉంటుందో, నల్లగా ఉంటుంది తారు మాదిరి. వాటిలోనే తాగుతారు, వేస్తారు, మళ్ళీ కాస్తారు, అట్లే పెడతారు, వేస్తారు, కాస్తారు, మళ్ళీ అట్లే పెడతారు. అటువంటివన్నీ తిన్నారంటే మీకు మళ్ళీ మిగిలిపోయినాయి అనుకో, వాళ్ళు పడేయరు, దాన్ని అన్ని అట్నే ఎత్తి పెడతారు. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ దాన్ని నూనెలో వేసి మళ్ళీ వేసి ఇస్తారు మీకు. మీకు తెలియదు, బాగా గమగమన వాసన వస్తా ఉందనేసి తీసుకుని తినేస్తారు. తినే దానివల్ల విరేచనాలు, వాతులు, జ్వరాలు ఇవి వస్తాయి, ఓకేనా? కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ సీజన్లో వర్షం వర్షాలు పడతా ఉంటాయి, వర్షాల్లో తడవడము ఇవన్నీ చేయకండి. ఎండ్లకి వెళ్ళినప్పుడు కూడా, లీవుల్లో కూడా ఎండ్లకి వెళ్ళినప్పుడు కూడా జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాలి. శరీర శుభ్రత అంటే తెలుసు కదా, నిద్ర లేచిన వెంటనే బ్రష్ చేసుకోవాలి, స్నానం చేయాలి. రోజుకి ఎన్నిసార్లు చేయాలి స్నానము?
Two times.
Two times స్నానం చేయాలి. నీళ్ళు ఇబ్బంది ఏం లేదు కదా మీకు?
లేదు సార్.
ఓకే. ఇక్కడ పెట్టిన ఆహారాన్ని కడుపు నిండుగా తినండి, ఓకే? నేను గుడ్డు తిన్ను, నేను టమాటా తిన్ను, నేను ఎర్రగడ్డ తిన్నాను పక్కన తోసేయకూడదు, అన్నీ తినాలి, ఓకే? ఇక్కడ ఉదయం పెట్టేది కడుపు నిండుగా పెడతారు కదా, లిమిటెడ్గా పెడతారా?
కాబట్టి మీ కడుపు నిండుగా తినండి. మళ్ళీ మళ్ళీ వచ్చి అడిగితే ఇక్కడ ఉండదు. ఇంట్లో ఇంట్లో అయితే అమ్మ ఎత్తి పెట్టి మళ్ళీ ఆడుకునేసి వస్తాడు అనేసి అని మళ్ళీ ఇస్తారు. ఇక్కడ అది మరి ఉండదు కదా. కాబట్టి తినేటప్పుడే కడుపు నిండుగా తినండి, బాగా చదువుకోండి, మంచి ఆటలు ఆడుకోండి. ఒకరినొకరు కొట్లు కొట్లాడుకోవాలి, ఒకరినొకరు తిట్టుకోవాలి, ఇటువంటివన్నీ చేయకూడదు. మంచి ఆటలు, ఆరోగ్యానికి ఉపయోగపడే ఆటలు ఆడుకోండి. మంచి బుక్స్ తెచ్చుకుని చదువుకోండి. ఫోన్ అలవాటు లేదు కదా, మంచి పని, ఫోన్ వద్దు. మిగిలినవన్నీ కార్యక్రమాలు కూడా జాగ్రత్తగా చేసుకోండి. వారం వారం గోల్డ్ కట్ చేసుకోండి. ఐరన్ టాబ్లెట్స్ స్కూల్లో ఇస్తున్నారా? వాటిని వారానికి ఒకసారి ఖచ్చితంగా తినాలి. ఆల్బెండజోల్ టాబ్లెట్స్ ఆరు నెలలకు ఒకసారి నమిలి మింగమంటారు కదా స్కూల్లో, దాన్ని ఖచ్చితంగా తినాలి. ఎందుకంటే కడుపులో పురుగులు ఆటోమేటిక్గా చేరతాయి, మనకు తెలియకనే. ప్రతి ఒక్కరికి ఉంటుంది అవి. ఆ ఆల్బెండజోల్ టాబ్లెట్స్ కానీ వేసుకున్నట్లయితే కడుపులో ఉండే పురుగులన్నీ చనిపోతాయి, మీకు రక్తహీనత అనేది రాదు, జబ్బులు అనేది రాకుండా ఉంటాయి. ఇక ఇంకేదన్నా మీకు ఇమీడియట్గా ఏదన్నా జ్వరం వచ్చినా, విరేచనాలైనా, ఇంకేదైనా కడుపు నొప్పి వచ్చినా హాస్పిటల్కి తొందరగా వచ్చి చూపించుకోండి. ఓకే, వారం వారం గోల్డ్ కట్ చేసుకోవాలి, నెలకు ఒకసారి వెంట్రుకలు కట్ చేసుకోవాలి, నీట్గా ఉండాలి. స్నానం, హ్యాండ్ వాష్ మెథడ్ తెలుసా? ఎప్పుడు చేసుకోవాలి హ్యాండ్ వాష్? మొట్టమొదట బాత్రూమ్ వెళ్ళి వచ్చిన తర్వాత శుభ్రం చేసుకోవాలి. తినడానికి ముందు శుభ్రం చేసుకోవాలి. ఏదైనా ఏదైనా ఆహార పదార్థాలు తినేటప్పుడు చేతులు కడుక్కోవాలి. ఎవరికైనా ఆహారం వడ్డించే ముందు చేతులు బాగా శుభ్రం కడుక్కోవాలి. ఏమేసి కడుక్కుంటారు చేతిని?
సబ్బు సార్.
సబ్బు కానీ లోషన్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే వాటిని తీసుకునేసి బాగా మెథడ్స్ ప్రకారము ఫస్ట్ చేతిని నీళ్ళతో తడుపుకోవాలి. తర్వాత లోషన్ పూసుకునేసి చేతులను బాగా కూర్చున్నాం, చేతుల్ని బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా ఇది చేసినప్పుడు ఈ గ్యాపుల్లో ఉండేటటువంటి ఇవన్నీ పోతాయి. మళ్ళీ బ్యాక్ సైడ్ అదేవిధంగా బ్యాక్ సైడ్ రెండు చేతులు రుద్దాలి. దాని తర్వాత ఈ గోళ్ళు గోళ్ళు ఇలా రుద్దాలి, ఈ చేతిని ఇలా రుద్దాలి, ఈ వేలుని రుద్దాలి, ఈ వేలుని రుద్దాలి. తర్వాత ఇవన్నీ ఇలా రుద్దుకోవాలి మొత్తము. ఇవి అయిన తర్వాత ఆర్మ్స్, ఇక్కడ మణికట్టు, మణికట్టు రుద్దుకున్న తర్వాత నీళ్ళతో బాగా శుభ్రంగా కడుక్కునేసి మళ్ళీ ఏం చేయాలి? నిక్కరకు తుడుచుకోవడము, కర్చీపులు తుడవడము, టవల్కు తుడవడం చేయకూడదు.
తుడిచేసి నీళ్ళతో కడుక్కున్న తర్వాత చేతుల్ని అలాగే ఒక సెకండ్ ఒక నిమిషం పాటు పెట్టుకున్నారంటే నీరంతా ఆరిపోతుంది. అంతేగాని మళ్ళీ మీరు నిక్కలకి టవల్కి తుడిచారంటే ఏమవుతుంది, వాటిలో ఉండే మురికంతా మళ్ళీ అవుతుంది. మీరు క్లీన్ చేసుకుని ప్రయోజనం లేదు. కాబట్టి ఆ హ్యాండ్ వాష్ అనేది కరెక్ట్గా చేసుకుంటే మనకు నోటి చేతుల ద్వారా మురికి ద్వారా మన కడుపులోకి వెళ్ళేటటువంటి వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ వెళ్లకుండా ఉంటుంది. వాటి ద్వారా వచ్చేటటువంటి జబ్బులు రాకుండా ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు ఎవరికేమీ లేదు, ఇబ్బంది ఏం లేదు. ఏదైనా ఉంటే వెంటనే వీడికి మన హాస్పిటల్కి వచ్చేసేయండి. ఓకే? ఇంకేమన్నా ఉన్నాయా డౌట్స్? చెప్పాను కదరా, హాస్టల్లో మాత్రము నువ్వే కదా లీడరు. వంట చేసేటప్పుడు కాయగూరలన్నీ బాగా ఉన్నాయా, కుళ్ళిపోయినవి కానీ అటువంటిది ఏదైనా ఉంటే ఆమెకి చెప్పేసి తీపిచ్చేసేయండి. అదేవిధంగా గుడ్లు ఎప్పుడు వేస్తారు? గుడ్లు కూడా చూడండి, దాంట్లో ఏదైనా పగులు గిగులు ఏదైనా ఉంటే దాన్ని కూడా ఉడక ఉడకబెట్టి తినకూడదు, పక్కన పెట్టేసేయాలి. పాలు ప్యాకెట్లు ఉంటాయి కదా, పాలు ప్యాకెట్లు కూడా లీకేజెస్ ఏదన్నా ఉంటే వాటిని కూడా తీసుకోకూడదు. మా లీకేజెస్ ఏదన్నా ఉంటే కూడా వాళ్ళకి ఇవ్వబాకండి. అదేవిధంగా గుడ్డు కూడా ఏదన్నా పగిలి అటువంటిది ఏదన్నా ఉంటే కూడా ఉడకబెట్టి ఇవ్వబాకండి, పక్కన పడేసేయండి. ఒక పిల్లోడు కాబట్టి ఇవ్వకుండా పోండి, పర్వాలేదు. మీరు దాన్ని ఇచ్చారంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి విరేచనాలు వాంతులు అవుతాయి, మళ్ళీ మీరే ఇబ్బంది పడతారు. కూరగాయలు కూడా చెప్పాను కదా, కుళ్ళినవి టమాటాలు కానీ వంకాయలు కానీ బెండకాయలు కానీ కట్ చేసేటప్పుడు చూసి దాంట్లో పురుగులు గిరుగులు ఏమి లేదు అనేసి అని నిర్ధారించుకున్న తర్వాత కడిగి వేయండి. అదేవిధంగా కుళ్ళింది ఏదైనా ఉంటే ముందుగానే ఎత్తి పడేసేయండి. తర్వాత రైస్ బాగుంటుందా, ఏం పురుగులు గిరుగులు ఏమి ఉండదు. పప్పు అవన్నీ చూసి వాళ్ళకి నీట్గా వేయండి. భోజనము రే మీరు కూడా భోజనం టయానికి కానీ టిఫిన్ టయానికి కానీ వచ్చి తినేసి మళ్ళీ పోయి ఇలా ఆడుకోవాలి. టిఫిన్ టయానికి భోజనం టయానికి ఇక్కడ లేకుండా వెళ్ళి ఆడుకునేసి మళ్ళీ వచ్చి నాకు టిఫిన్ లేదు భోజనం లేదంటే ఇక్కడ ఏం చేయలేరు. ఓకే.